మేము ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేశాం కదా, yeah, Bhaskar Krishna charitable trust.
Non charitable non
అంటే అది మా Parents పేరు మీద స్టార్ట్ చేశాను.
B K C.
Super, congrats.
Yeah, thank you. అది మెయిన్ ఏంటంటే అండి ఎడ్యుకేషన్. అంటే అన్నీ చేస్తాం కానీ మెయిన్ ఎడ్యుకేషన్. నా ఏమేంటంటే వన్ ల్యాక్ మెంబర్స్ని చదివించాలని, like who are in need, one lakh
Time span?
One lakh children.
my life time.
Okay,
Okay,
ఇంకా ముందైపోతే మంచిది, అంటే నా తర్వాత మా పిల్లలు చేస్తారో లేదా అని I don't expect anything.
correct correct
అది అందుకని I'm putting that target అనమాట.
sure, all the best.
one lakh children, one lakh students.
One lakh students already మేము ఇప్పుడు స్టార్టింగ్ రోజే టెన్ మెంబర్స్ని అడాప్ట్ చేసుకున్నాం మేమే ఇంట్లో వాళ్ళం. ఇది ఎలా అంటే నేనే వన్ ల్యాక్ మెంబర్స్ని తీసేసుకుని నేను చదివించాను, అంత క్యాపబిలిటీ నాకు ఇవ్వలేదు. ఓకే, ఇక్కడ I tag one to one అనమాట. నేను ఒకరిని అడాప్ట్ చేసుకున్నాను, మా పార్ట్నర్ ఆశ అని ఒక ఆమె ఉంది, ఆమె ఒక అబ్బాయిని అడాప్ట్ చేసుకుంది, ఆ, మా మావయ్యలు ఇద్దరు అడాప్ట్ చేసుకున్నారు, మా తమ్ముడు అడాప్ట్ చేసుకున్నారు. ఇలా మా ఇంట్లో ఇంట్లో వాళ్ళమే పది మందిని చేసేసుకున్నాం.
Super.
But ఇంకా still we are getting applications. ఆ నెక్స్ట్ డేనే మాకు టెన్ అప్లికేషన్స్ వచ్చినాయి తీసుకోమని. సో we need donors. అంటే నీడీ పీపుల్ చాలా మంది ఉంటారు. సో మనల్ని అప్రోచ్ అయిన వాళ్ళకి డోనర్స్ గురించి చూస్తాం. సో మీరు ఎవరైనా అడాప్ట్ చేసుకుంటే డైరెక్ట్గా మీరే వాళ్ళకి స్కూల్ ఫీజు పే చేసేస్తారు, మాకు ట్రస్ట్కి ఏమి ఇవ్వక్కర్లేదు. Unless and until you need any exemption, అంటే ఎయిటీజీ అప్లై చేస్తున్నాం. సో అలాంటి ఎగ్జామ్షన్ ఏమైనా కావాలంటే త్రూ ట్రస్ట్ ద్వారా చేయండి, లేదంటే మీరే డైరెక్ట్గా స్కూల్కి పే చేసేయచ్చు.
Okay, correct.
మేము మధ్యలో త్రూ ట్రస్టే బెటర్.
కానీ త్రూ ట్రస్టే బెటర్ కదా.
కానీ జనాలు లైక్ they feel వాళ్ళ చేతులతో వాళ్ళు చేసుకుంటే హ్యాపీ ఫీల్ అవుతారు.
అంతేనండి సార్. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ కంఫర్ట్ని బట్టి.
లేదంటే సేమ్ అమౌంట్ మన మన ట్రస్ట్కి ట్రాన్స్ఫర్ చేస్తే అదే చెక్ మనం ట్రస్ట్ నుంచి వాళ్ళకి వీళ్ళ ద్వారా ఇప్పిస్తాం.
Yeah yeah yeah
అది కూడా ఒక ఇది, అంటే ఇది ఒక ప్లాట్ఫామ్ అంతే మనది.
అవును
yeah
That is the main idea about
through trust one lakh స్టూడెంట్స్ని
trust నుంచి పోయేటట్టుంటే బెటర్ అండి.
one lakh students.
ఎప్పుడైనా Trust నుంచి వెళ్ళేటట్టుంటే బెటర్.
ట్రస్ట్ నుంచి వెళ్ళడం బెటర్ సార్ అది.
అవును, కరెక్ట్. అంటే దీనికి యాక్చువల్లీ ఒక కార్పస్ ఫండ్ కూడా అనుకుంటున్నాం.
ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ ఎవరో ఒకరికి పాసిబుల్ అవ్వలేదు అనుకోండి, అది ఇంకెక్కడిదో ఫండ్ అరేంజ్ చేసుకుని వాళ్ళకి పే చేసుకోవడానికి స్కోప్ ఉంటుంది.
యా, కానీ జనరల్గా అలా ఉండదు సార్. అంటే మీకు తెలియాలి మీరు ఎవరిని అడాప్ట్ చేసుకుంటున్నారు అంటే వాళ్ళు వాళ్ళ గ్రాటిట్యూడ్ ఉంటుంది డెఫినెట్గా.
అది ఉంటుందిలేండి. ఆ.
అంటే నేను వీళ్ళ వల్ల డాక్టర్ అయ్యాను, వీళ్ళ వల్ల ఇంజనీర్ అయ్యాను అని ఒక గ్రాటిట్యూడ్ డెఫినెట్గా ఉంటుంది.
అవును.
మన పిల్లలకు ఉన్నా లేకపోయినా వాళ్ళకి ఖచ్చితంగా ఉంటుంది.
వాళ్ళకైతే ఉంటుంది.
ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే మా ఊర్లో ఒక స్మాల్ కిరాణా షాప్ అనమాట. ఆయనకి పోలియో, హౌస్ వైఫ్ ఆమె పాప ఈయనకి హెల్ప్ చేసేది పొట్లాలు కట్టడానికి అట్లా.
అదే.
వాళ్ళ అబ్బాయి కూడా అట్లాగే హెల్ప్ చేసేవాడు. వాళ్ళ అమ్మాయికి చిన్న వయసులో పెళ్లి చేసేసారు, he became widow, భర్త చచ్చిపోయాడు.
ఉమ్.
సో ఆ పోలియో ఉన్న ఆ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్ మీదే కంప్లీట్గా డిపెండ్ అయి ఉంది ఫ్యామిలీ.
చెప్పండి. ఉమ్. ఉమ్.
సో ఈ అబ్బాయిని కాలేజ్లో ఒక ఫౌండర్ ఆయన చదివించారు. చదివిస్తే now he's in U S, he is U S director of Hetero Drugs, company secretary.
Super.
యాక్చువల్గా నేను సీఏ చదివినప్పుడు నాకు గైడెన్స్ కూడా అతనే ఇచ్చారు.
ఆహా.
మా ఊర్లో నేను ఫస్ట్ సీఏ, ఆ అబ్బాయి ఫస్ట్ సిఎస్.
ఉమ్. ఓకే.
So he's in that position. ఇప్పుడు ఆ అబ్బాయికి యాక్చువల్గా ఉండడానికి వాళ్ళకి ఇల్లు కూడా సరిగా ఉండేది కాదు. అలాంటిది now he is living in a palace in the costliest city of the world, New York. దాంట్లో కూడా కాస్ట్లీయెస్ట్ ప్లేస్ లాంగ్ ఐలాండ్. అక్కడ ఒక పెద్ద ప్యాలెస్లో ఉంటున్నాడు. వాళ్ళ గార్డెన్ టూ ఎకర్స్ మొత్తం.
ఆ!
వాళ్ళ ఇల్లు త్రీ ఎకర్స్లో ఉంది, వన్ ఎకర్లో ఇల్లు ఉంది, మొత్తం గార్డెన్. మొత్తం కంప్లీట్ మనం పార్క్కి వెళ్ళి ఆడుకునే ప్లే ఏరియా అంతా వాళ్ళ ఇంట్లో ఉంది. ఇప్పుడు again he's building some, like constructing some building in five acres అట. అది ఇంకా కాస్ట్లీయెస్ట్ ఏరియా అట. So he's moving there. అంటే only because of education it is possible, not because of any other thing.
Correct, correct. But the criteria, madam, beneficiary selection.
Income ఒకటి, వాళ్ళ ఫైనాన్షియల్ పొజిషన్ కంపల్సరీ. అంటే దీనికి కమిటీ పెట్టాము.
Okay.
అంటే అన్ని ఊర్ల నుంచి ఉన్నారు, విజయవాడ ఉన్నారు.